అన్న. ఎందుకంటే జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి దాడుల పైన గతంలో కూడా మీరు జర్నలిస్టుల పైన జరిగిన దాడి, నా నాకు సంబంధించిన అంశం కానివ్వండి, మల్లన్న గారి పైన జరిగిన అంశం కానివ్వండి, రగన్న పైన జరిగిన అంశం పైన మీరు పూర్తి స్థాయిలో కొట్లాడినారు, పూర్తి స్థాయిలో మీరు మాట్లాడినారు.
అవును.
ఇంకోటి అంశం ఏంటంటే, సరే ఇది మాట్లాడొచ్చా మాట్లాడొచ్చా సెకండరీ, కానీ సరే గత ప్రభుత్వం చేసినటువంటి విధానాల పైన కూడా మీరు మాట్లాడినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే విధానాలు ఉన్నాయో ఆ అంశం పైన కూడా మీరు మాట్లాడుతూనే ముందుకు వస్తా ఉన్నారు. కానీ నిజంగా మీలాంటి ఒక గొప్ప వ్యక్తులు చాలా అరుదుకుంటారు రంజిత్ అన్న లాంటి వాళ్ళు. నిజంగా thank you so much అన్న. మాకు ఏ ఇష్యూ జరిగినా చిన్న చిన్నగా సరే మేము కూడా సోషల్ మీడియాలో కొట్లాడుతా ఉన్నాం. ఏ జర్నలిస్టుల పైన ఎలాంటి దాడులు జరిగినా, ఏ జర్నలిస్టుల పైన చిన్న గీత పడ్డ కూడా మీలాంటి వాళ్ళు అండగా ఉన్నందుకు thank you so much అన్న. మీరు ఇట్లనే పోరాటం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం రంజిత్ అన్న. పూర్తి స్థాయిలో మా మద్దతు అయితే మీకు ప్రకటిస్తా ఉన్నాం. టిఆర్టీవీ తిరుపతి తరపున మీ తమ్ముడిగా నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటాను రంజిత్ అన్న. Thank you so much. అందరి తరపున మీరు పోరాటం చేస్తూ ముందుకు వస్తా ఉన్నారు. ఏ జర్నలిస్టుల పైన దాడి జరిగినా సరే, వాళ్ళు పోలీసులైనా ఎవరైనా సరే, పోలీసుల పని పోలీసులు చేసుకుంటారు, జర్నలిస్టుల పని జర్నలిస్టులు చేసుకుంటారు. ఎక్కడైనా కూడా జర్నలిస్ట్ ఇంపార్టెంట్ కదా. ఈ రోజు revanth reddy అధికారంలోకి రావడానికి కారణం కూడా మనలాంటి వాళ్ళే. రేవంత్ రెడ్డిని చూపించబట్టే కదా ఆయన అధికారంలోకి వచ్చింది. మనలాంటి వాళ్ళు ఉండబట్టే కదా revanth reddy అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డికి తుమ్ము వచ్చినా దగ్గు వచ్చినా, revanth reddy హ్యాపీ బర్త్డే చేసుకున్నా, revanth reddy ఎక్కడికైనా పోయినా, revanth reddy ప్రోగ్రామ్స్ పెట్టినా, revanth reddy ఎక్కడికైనా వెహికల్ తీసినా, revanth reddy ఏదైనా భారీ బహిరంగ సభలు పెట్టినా, పబ్లిక్ లోకి వెళ్ళినా అది చూపించింది మనమే కదా. మన మీదనే ఈ రోజు ఉక్కుపాదం మోపుతా ఉంటే, మన మన పైన ఇలా దాడులు జరుగుతా ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది. ఏం జరిగిందని నిన్న మైపాల్ యాదవ్ అని కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో పెట్టినారు. ఎంత ఘోరం అంటే ఒక తీవ్రవాదులను లేకపోతే ఆ ఒక ఏది మావోయిస్టులను గుంజుకుపోయినట్టు, తీవ్రవాదులను లాక్కుపోయినట్టు లాక్కుపోతున్నారు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది రంజిత్ అన్న ఇలాంటి దారుణమైనటువంటి సంఘటనలు చూస్తా ఉంటే. కానీ నిజంగా ఒక అంశం అయితే నేను చెప్పగలుగుతా, కేసీఆర్ నానా విధాలుగా అంత వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టుండొచ్చు కాక, కానీ ఇప్పుడున్నటువంటి పబ్లిక్ ఒక క్లారిటీలోకి వస్తున్నారు. revanth reddy కంటే కేసీఆర్ ఎంత కొంత మేలేమో అనే క్లారిటీలోకి వస్తున్నారు ఈ రోజు పబ్లిక్. అంటే అంత దారుణమైనటువంటి ఆ అంశాన్ని revanth reddy క్రియేట్ చేసి పెట్టిండు. revanth reddy హోంశాఖ లేదు, విద్యాశాఖ లేదు, ఏం లేదు, అందరు ఆయన దగ్గర పెట్టుకొని పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిండు. ఎవరు కనబడితే వాళ్ళని కొట్టండి, ఎవరు కనబడితే వాళ్ళని తిట్టండి, ఎవరు మీ ఇష్టం చేసుకోండి అని ఏమైనా ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండా? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? జర్నలిస్టులను పట్టుకొని కొట్టడమేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే? జర్నలిస్టుల గల్లాలు పట్టుకొని ఈడ్చుకెళ్ళడమా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే? ఎవరిచ్చిండు పోలీసులకు అధికారం? రాజ్యాంగబద్ధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటది. ఈ రోజు రంజిత్ అన్న మీ వైఆర్ టీవీ ఛానల్ తరపున నేను ఒక నేను ఒక వ్యక్తిగా చెప్తా ఉన్నా, నార్మల్ సోషల్ మీడియా పర్సన్ గా చెప్తా ఉన్నా రంజిత్ అన్న, పోలీసులు చేసినటువంటి నిర్వాహకం ఇమ్మీడియట్లీ జర్నలిస్టులకు బాజాబ్తా పోలీసులు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే హోంమంత్రి ఇప్పుడు revanth reddy ఉన్నాడు కాబట్టి revanth reddy పోలీసుల తరఫున క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ జర్నలిస్టులకు ఎందుకు కొట్టిరు, కొట్టడానికి గల కారణం ఏంటి, దేనికి గల్లాలు పట్టుకొని గుంజుకుపోయారు, ఎందుకు పిడుగుతులు గుద్దుతా ఉన్నారు, ఐడి కార్డులు కావాలంటే ఐడి కార్డులు, మరి సివిల్లో ఉన్నటువంటి పోలీసులు ఐడి కార్డులు వేసుకోవాలి కదా. మరి సివిల్లో కొంతమంది పోలీసులు వచ్చి మనల్ని కొడతా ఉంటే, తిడుతా ఉంటే, నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే మరి వాళ్ళు వేసుకోరు ఎందుకు ఐడి కార్డులు? ఇప్పుడు ఇంకో ఇంకో విషయం కూడా రంజిత్ అన్న, నిన్న ఎల్ కోడ్ ఖాన్ తిడతా ఉన్నాడు ఒక పోలీస్ ఆఫీసర్, ఉన్నతాధికారి ఎల్ కోడ్ ఖాన్ తిడతా ఉన్నాడు. వీళ్ళకి ఇదేనా పోలీస్ ట్రైనింగ్ లో నేర్పించేది? తెలంగాణ బిడ్డలు కాదా వీళ్ళు?
అవును.
ఎక్కడికి వెళ్ళి వచ్చిన ఆంధ్ర నుండి వచ్చిరా వీళ్ళంతా?
కానీ నిజంగా ఈ రోజు జర్నలిస్టుల తరఫున మీరు దీక్ష కూర్చున్నందుకు రంజిత్ అన్న హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం అన్న మీకు. నిజంగా ఎవ్వరు కూడా ఈ సాహసం చేయలేదు. చాలా మంది నిరుద్యోగులకు ఆ మంచి జరగాలని చెప్పి ఆ వాళ్ళు ధర్నాలకు కూర్చున్నారు, ఆమరణ నిరాహార దీక్షలు చేసిన వాళ్ళకు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మీకు మాత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. కొత్త జర్నలిజాన్ని మీరు తెరపైకి తీసుకొస్తున్నారు, జర్నలిస్టులకు మీరు అండగా ఉన్నారు. Thank you so much Ranjith అన్న. మీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నిజంగా మీకు మరొకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. మీ తరపున ఖచ్చితంగా ఉంటాం. పోలీసులు చేసినటువంటి నిర్వాహకం పైన revanth reddy గారు ఖచ్చితంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటది. అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తాం, కొడతాము, తిడతామంటే ఒప్పుకోము. తెలంగాణ సమాజం గొడ్డు కారం తింటున్నది, కారం తింటున్నాం, మాకు పౌరుషం ఉంటది. మరి మేము చూపించాలంటే మేము కూడా చూపిస్తాం. మరి revanth reddy నువ్వేమో అనుకుంటున్నావు ఇవాళ అధికారంలోకి వచ్చుంటే ఏ నా అంత పెద్దోడే లేదు, నేనే మొత్తం ఇక పెద్ద మనిషిని అనుకో అనుకుంటున్నావు. కానీ నేను అధికారంలోకి తీసుకొచ్చిందే మేము, మేము చేయబట్టి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీతో కొంత ఇబ్బంది పెడతా ఉంది పబ్లిక్ ని, దయచేసి ఆల్టర్నేట్ గా వేరే పార్టీ రావాలని చెప్పి ఆ రోజు మేము కొట్లాడినాం. మేము తలుచుకుంటే మీరు పెద్దగా జర్నలిస్టుల తెరువు వస్తే ఎవరైనా సరే మట్టి గరవాల్సిందే. కాబట్టి revanth reddy గారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇవి మానుకోండి, ఇవి మానుకోండి, ఇవి బంద్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అక్రమ కేసులు పెట్టి అనేక విధాలుగా. రంజిత్ అన్న, మీరు వరంగల్ పోతా ఉంటే వరంగల్ మీ పైన దాడి జరిగింది, కావాలనే మీ మిమ్మల్ని కొట్టేటటువంటి ప్రయత్నం చేసిరు. ఇప్పుడు ఇప్పుడు రంజిత్ అన్న సెక్రటేరియట్ దగ్గర పోతా ఉంటే, రంజిత్ అన్న ప్రజావాణి దగ్గర పోతా ఉంటే రంజిత్ అన్న మీద పోలీసులు ఓవర్ యాక్షన్ జులుం జులుం ప్రదర్శి ప్రదర్శిస్తా ఉన్నారు. రంజిత్ అన్న ఎక్కడ పోతే అక్కడ ఇంటెలిజెన్స్ పోవాలా, రంజిత్ అన్నను చూడాలా, రంజిత్ అన్న ఏడికి పోతుండు, కార్లు ఎక్కుతున్నాడా, రంజిత్ అన్న ఏడన్నా తిరుగుతున్నాడా, రంజిత్ అన్న టిఫిన్ సెంటర్ తింటున్నాడా, రంజిత్ అన్న మొత్తం ఇదేనా మానిటరింగ్ ఏముంటది? ఏం రంజిత్ అన్న ఏమన్నా తీవ్రవాద? రంజిత్ అన్న పోరాటం చేసేది పబ్లిక్ కోసం కదా. రంజిత్ అన్న ఇవాళ కొత్తగా పోరాటం చేయట్లేదు, గతం గత ప్రభుత్వంలో ఎట్లయితే పోరాటం చేసిండో ఇప్పుడు కూడా అట్నే పోరాటం చేస్తుండు. దాంట్లో ఏమున్నది? ఇప్పుడు కొత్తగా ఏదో రంజిత్ అన్న మొత్తం పోరాటాలు యుద్ధాలు చేసినట్టుగా మాట్లాడుతున్నారు. నిన్న మీరు ఒక వీడియో చూసినారో లేదో రంజిత్ అన్న, ఆ యాదగిరియో జగనో సంథింగ్ నాకు తెలిసి ఏసీపీ యాదగిరి అనుకుంటానా, ఆయన మాట్లాడుతా ఉన్నాడు కదా, మైపాల్ యాదవ్ నిరుద్యోగులను ఉసిగొలుపుతున్నాడు, మైపాల్ యాదవ్ నిరుద్యోగులను మొత్తం అగ్గి రాస్తున్నాడు, మంట రాస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే మైపాల్ యాదవ్ ఉసిగొల్పాల్సిన అవసరం ఏమున్నది? మైపాల్ యాదవ్ అన్న ఛానల్ ఉన్నది కాబట్టి నిరుద్యోగులకు సంబంధించిన బాధను మైపాల్ అన్న ఛానల్ చూపిస్తున్నాడు. రంజిత్ అన్న కూడా ఛానల్ ఉన్నది, రంజిత్ అన్న ప్రజల పక్షాన మాట్లాడుతున్నాడు కాబట్టి నిరుద్యోగులకు సంబంధించిన ప్రతి అంశాన్ని రంజిత్ అన్న తన ఛానల్లో చూపిస్తాడు. అంత మాత్రాన రంజిత్ అన్న ఉసిగొల్పింది. చాలా ఛానల్స్ ఉన్నాయి ఈ రోజు, విజయరెడ్డి ఎక్కున్నది, చాలా మంది పోరాటం చేసే వాళ్ళు ఉన్నారు, ప్రజల కోసం మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మన లాంటి ప్రశ్నించే గొంతుకలు ఈ రోజు ఛానళ్లలో చూపిస్తే కథమేనా ఇక వాళ్ళేనా ఇక మొత్తం ఆ నిరుద్యోగులను ఉసిగొల్పి వాళ్ళతో చేపించినట్ట. ఇంకోటి revanth reddy మొన్న మాట్లాడినటువంటి మాటలు కూడా కేటీఆర్ చేపిస్తున్నాడు, కేటీఆర్ హరీష్ రావు ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే ఆలోచిస్తా అంటే నిరుద్యోగులు చచ్చిపోయినా కూడా నీకు సంబంధం లేదా? అంటే నిరుద్యోగులను ఇంత చీప్ చూస్తావా నువ్వు? వచ్చుతో ఏమన్నావు, నీ నీ దాని మేనిఫెస్టోలో ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి నువ్వే కదా.
మరి నీకు శాతగానప్పుడు రాజీనామా చేయి. మరి ఎందుకు మరి నీకు పదవులు, ఎందుకు మరి నీకు ఈ కథ అంతా? మళ్ళీ ఇదే revanth reddy ఏం చెప్పిండు రంజిత్ అన్న గతంలో, ఆ వెహికల్స్ పోతా ఉంటే అదే కాన్వాయ్లు ఉంటాయి కదా, కేసీఆర్ చేసినటువంటి తప్పిదాలు నేను చేయను, నా కాన్వాయ్ పోతా ఉంటే నేను ఇట్లా సైడ్లకి వెళ్ళిపోతా, ఎవరు వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్పి డ్రామా ప్లే చేసిండు revanth reddy. ఈ రోజు ఏమైతున్నది, రెండు గంటల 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 పాటు ట్రాఫిక్ మొత్తం నిలబెట్టి ఆ ట్రాఫిక్ లో అంబులెన్స్ ఇరుక్కొని అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. revanth reddy కళ్ళ కనబడతలేవు అది. ఈ రోజు ఇంకో విషయం కూడా చెప్తా మీకు, వైఆర్టీవీ రంజిత్ అన్న మీ తరపున చెప్తా ఉన్నా, revanth reddy గారు ఫస్ట్ మీరు కళ్ళు తెరవండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మైనర్ అమ్మాయిల పైన అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి, మైనర్ అమ్మాయిల రేపులు పెరుగుతా ఉన్నాయి. మీరే చెప్పిరు మేము అధికారంలోకి వచ్చుడుతోటే మద్యం దుకాణాలు బంద్ చేస్తాం, బెల్ట్ షాపులు బంద్ చేస్తాం. మీ డైలాగులు కొట్టుడు ఎందుకు? నీకు శాత కాకపోతే సప్పుడేకుండా రాజీనామా చేయి. నీకు శాత కాదు revanth reddy, నీకు శాత కాదు రాజీనామా చేయి. ఎందుకు మద్యం షాపులు పెంచినావు? నువ్వే నువ్వు ఆంధ్రాలో అయితే ఎట్లయితే బూమ్ బూమ్ బీర్లు ఉన్నాయో ఇక్కడ కూడా హంటర్లు గింటర్లు ఇవన్నీ పట్టుకొని వచ్చినావు కదా, మళ్ళీ ఎందుకు భయమైంది?
అవును.
అచ్చా అక్కడ జగన్మోహన్ రెడ్డి అయ్యి బూమ్ బూమ్ బీర్ల వల్ల ఓడిపోయింది కాబట్టి నీకు భయమై మళ్ళీ నువ్వు తీసేసినావు అంతే కదా. సో కాబట్టి చెప్తున్నాం revanth reddy గారు, మీకు పరిపాలన చేత కాదు. జర్నలిస్టుల పైన మీరు కావాలని ఉక్కుపాదం మోపుతున్నారు, జర్నలిస్టులను మీరు కావాలని కొట్టిస్తున్నారు. ఏంది కేసీఆర్ ని ప్రశ్నించినట్టు నన్ను ప్రశ్నించొద్దు, నన్ను ప్రశ్నిస్తే నేను ఖచ్చితంగా మిమ్మల్ని కొడతా, నా ప్రతాపం ఏందో చూపిస్తా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎట్లుంటుందో చూపిస్తా అని చెప్పి మమ్మల్ని అంటే మమ్మల్ని ఇప్పుడు ఏంది నువ్వు నీ విధంగా పోలీసులను పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నావా? కానీ నిజంగా చెప్తా ఉన్నా రంజిత్ అన్న, ఒక విషయం మాత్రం చెప్తున్నా, కేసీఆర్ revanth reddy కంటే వంద శాతం బెటర్. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు స్వేచ్ఛగా మాట్లాడడం, స్వతంత్రంగా మాట్లాడడం, కేసీఆర్ ని ప్రశ్నించడం, కేసీఆర్ విధానాల పైన మాట్లాడినాం. ఆ రోజు కేసీఆర్ ఎస్ కేసులు పెట్టిండు, జైల్లోకి పంపించిండు, అనేకమైన జరిగినాయి. కానీ ఎప్పుడు కూడా కేసీఆర్ కొట్టియలేదు, పోలీసులు ఎప్పుడు కూడా మన పైన చెయ్యెత్తలేదు పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు revanth reddy వచ్చి వంద రోజులు అవుతుంది, పోలీసులు కొడుతున్నారు జర్నలిస్టులను, ఎలుకోడు కానీ తిడుతున్నారు. ఇదేమి విధానాలు నాకు అర్థం కాదు. కాబట్టి చెప్తున్నాం revanth reddy గారు, మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా పోలీసులకు ఇన్స్ట్రక్షన్ జారీ చేయండి. ఇన్స్ట్రక్షన్ జారీ చేసి ఓవర్ యాక్షన్ తగ్గించమని చెప్పండి. మీరు నాకు తెలుసు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారని చెప్పి ఏ కొట్టరు బాయ్ ఏమైతే తర్వాత చూసుకున్నా కొట్టుంది అని అన్నట్టున్నావు. అది మీరు తగ్గించుకుంటే బెటరు, లేకపోతే మీరు నానా రకాలుగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం వస్తుంది. పోలీసుల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది revanth reddy గారు. దయచేసి చెప్తున్నాం, ఇప్పటికైనా మీ విధానాన్ని మార్చుకోండి, మీ విధానాన్ని చేంజ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. So thank you so much Ranjith అన్న. మీలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు, మీరు ఇంకా ముందుకు పోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మీ తరపున మీకు అండగా ఈ తమ్ముడు తిరుపతి ఎప్పుడు ఉంటాడన్న, టీఆర్టీవీ తెలంగాణ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది రంజిత్ అన్న. Thank you so much అన్న.
Thank you Tirupati, thank you.